నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి ismart వార్తలు పట్టుకొచ్చేసింది. ఇక ఇయాల్టి సంధి తెలంగాణ అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలు సురువైతున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాలల్లో ఇంపార్టెంట్ ముచ్చటేందో తెలిసినా, మాజీ సీఎం కేసీఆర్ సార్ కూడా అసెంబ్లీకి హాజరు కాబోతుండట. సమావేశాలల్లా సెంటర్ పాయింట్ సారే అవుతాడు కావచ్చు. ఇక అదట్ల పెడితే ఇయాల్టి మన ismart వార్తలల్లా ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? నడుస్తున్నాయి చేపల పులుసు రాజకీయాలు, అసలు ఏం జరుగుతుందో మాకు తెలియాలి అంటున్నారు జనాలు. ఊరిని దత్తత తీసుకుంటూ గవర్నర్ సారు 6 నెలలనే గుర్తుపట్ట రాకుండా మార్చేసిండు. రైతన్న చేసిండు ఎరైటీ నిరసన, లంచాలు మింగి పట్టాదారుల పేర్లు మారుస్తున్నారని ఆరోపణ. జైళ్ళకెళ్ళి పారిపోయిండట అండర్ ట్రయల్ ఖైదీ, గట్టిగా ఊపిరి పీల్చుకున్నారట పొద్దుకటాలకు దొరకబట్టి. మనకెవరితోటన్నా ఇంపార్టెంట్ పనున్నా, ఎవరినన్నా కాకాబట్టి కూల్ చేయాలన్నా ఏం చేస్తాం, అవతలోళ్ళం పిలిచి మంచి దావతిచ్చి మర్యాదలు చేసి గిది ముచ్చట అని సమస్య చెప్పుకుంటాం. ఇక వాళ్ళు దావత్కొచ్చిర్రంటే సగం పని అయిపోయినట్టే. వచ్చినోళ్ళు మనకిక ఎప్పుడు వ్యతిరేకం మాట్లాడరు అని నమ్మకం. ఇక అట్లనే పెద్ద ఆఫీసర్లతోటి పని కావాలంటే చిన్న ఆఫీసర్లు కూడా గదే పని చేస్తుంటారు. మరి అట్లుంటది దావత్లు విందు భోజనాల పవరు. ఇంతకీ దావత్లు మర్యాదల ముచ్చట గిప్పుడెందుకు వచ్చిందంటే ప్రజెంట్ మన పొలిటికల్ లీడర్ల స్పీచ్లలో నడుస్తున్న గరం గరం టాపిక్ గదే కాబట్టి.
అసలు కంటే కొసరికే ఇలువెక్కువ అన్నట్టు ఈ నడమ ఇంపార్టెంట్ రాజకీయాల కంటే లీడర్ల ఇందు భోజనాల వార్తలకే ఇలువెక్కిస్తున్నారుగా లీడర్లు కూడా. అప్పట్లా రోజమ్మ ఇంటికి పోయి కమ్మటి రొయ్యల పులుసు రుచి చూసి వచ్చిండు కేసీఆర్ అన్న వార్త కరోనా వైరస్ కంటే వైరల్ ఆయన. అదే టైంలో ప్రగతి భవన్కి వచ్చిన ఏపీ సీఎం జగన్ సారుకు పంచభక్ష పరమాన్నాలు తెలంగాణ స్పెషల్ వంటకాలతోటి విందు భోజనాలు చేపించిండు కేసీఆర్ సారు అన్న ముచ్చట కూడా బాగానే వాడుకున్నారు అపోజిషన్ పార్టీల లీడర్లు.
వీళ్ళు ఇచ్చిన అలుసే కదా, వాళ్ళు పెట్టిన పులుసు తిని వీళ్ళు అలుసు ఇవ్వడం వల్లనే కదా ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. శ్రీమతి రోజా గారు పెట్టిన రాగి సంకటి రొయ్యల పులుసు తిని రాయలసీమను రతలారసీమను చేస్తా అని చెప్పి ఏ బేసిన్లు లేవు, బేసిజాలు లేవు, మీరు కొట్టుకపోండి అన్నాడు.
ఇక అది అయినాక అధికారాలు మారినాయి, సీఎంలు మారిర్రు, కానీ లీడర్ల విందు భోజనాలు మర్యాదల వార్తలకు మాత్రం ఇంపార్టెన్స్ అస్సలు తగ్గుతలేదుల్లా. ఇక మళ్ళా ఇప్పుడేమో ప్రజాభవన్లో రేవంత్ సార్ను కలుద్దామని వచ్చిన ఏపీ సీఎం బాబు సారుకు కమ్మటి ఇందు భోజనం కొసిరి కొసిరి వడ్డిచ్చి పాద పూజ చేసిండు అన్న ముచ్చట కూడా జోరందుకుంది. ఇక అటు ఏపీ సీఎం బాబు సార్ను మర్యాదపూర్వకంగా కలుత్తందుకు విజయవాడకు పోయిన ఉత్తమ్ సార్ను ఉట్టిగా పంపించకుండా కమ్మటి పులస చేపల పులుసో ఏమో టేస్ట్ చూపెట్టిండట చంద్రబాబు సారు. ఇక ఆ ముచ్చట కూడా బయటపడుతుంది.
నీళ్ల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నోరిప్పిండా?
ఎందుకంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి, పద్మావతి గారు విజయవాడకు పోయి చేపల పులుసు తినొచ్చారు చంద్రబాబు నాయుడు దగ్గర. రేవంత్ రెడ్డి ఏమో చంద్రబాబు నాయుడును ప్రజాభవన్కు పిలిచి ఈ మధ్య అడుగులకు మడుగులొత్తి ఆయనకు పాదపూజ చేసిండు.
అసలు ఎవలింటికి ఎవలు పోతున్నారు, ఎవలికి ఎవలు నాటుకోళ్ళు, చేపల పులుసులు, రొయ్యల ఏపుళ్ళు వండి పెడుతున్నారో అర్థమైతలేదు. ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అని అంటారు కానీ అసలు రాజకీయాలు పక్కకు పెట్టి ఈ విందు భోజనాల ముచ్చట్లు మాట్లాడుతున్న లీడర్ల మాటలకు అర్థాలు లోతులు తెలియక నడమ జుట్టు వీక్కుంటున్నారు కదా జనాలైతే. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుందో మాకు తెలియాలి అనిగా అతడు సినిమాల ఎంఎస్ నారాయణ డైలాగులు కొట్టే పొజిషన్లో ఉన్నారు జనాలు కూడా.
ఏ ఊర్లకన్నా బోర్రి భూ పంచాదులు లేనోళ్ళు ఉండనే ఉంటలేరు. నెరి అన్నదమ్ములు పాలోళ్ళ పంచాదులైతే చెప్ప వశమే లేవు. నెత్తులు వలగొట్టుకొని పానాలే తీసుకుంటున్నారు ఓ కాడ. ఇక దానికి తగ్గట్టు కొందరు రెవెన్యూ ఆఫీసర్లు ఉన్నారు. ఆ అన్నదమ్ముల లొల్లేందో చూడరు, భూమి మీద కిరికిరున్నది కానరు. వాళ్ళ జేబులు నిండితే అయిపోయే ఊరికి ఊరిని కూడా వేరేటోళ్ళ పేరు మీద పట్టా చేసేంత గనులు ఉన్నారు. అసోంటి గనులు చేసిన ఘనకార్యం మీద ఒక రైతు ఎట్లా మండిపడ్డాడో చూడుర్రి.
కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు ఎంత చించుకున్నా నా ప్రాణమే పోయేటట్టున్నది కానీ రెవెన్యూ ఆఫీసర్ల లోపల చలనం వచ్చేటట్టు లేదని కడుపు మండిన రైతన్న ఇట్లా బ్యానర్ కట్టుకొని అర్ధనగ్నంగా నిరసనకు దిగిండు వరంగల్లా. ఈ అన్న పేరు సురేందర్ అట. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం పొనకల్లు కాడు ఉంటాడట. అయితే ఈయనకు ఇలా తమ్మునికి నడుమ భూమి పంచాయతీ నడుస్తున్నదట. ఆ పంచాయతీ అట్లా నడుస్తుంటేనే ఎంఆర్ఓ మా తమ్ముడిచ్చిన లంచం తిని ఆయన ఒక పట్ట చేసిండు, ఆయన దాన్ని అమ్ముకున్నాడు, నేను నడుము ఇట్లా ఆగమైనా నాకు న్యాయం చేయరు అనుకుంటా వరంగల్ కలెక్టరేట్ ఆఫీస్ కాడ, కమిషనరేట్ ఆఫీస్ కాడ ఇగో ఇట్లా నిరసన చేసిండు.
నాది భూమి ల్యాండ్ ఇష్యూ. మా తమ్ముడు కబ్జా చేసుకొని కబ్జాదారులకు పట్టాలు చేసుకొని దొంగ పట్టాలు చేసుకొని ఎటువంటి ఆధారాలు లేకుండా వేరే వాళ్ళకు అమ్ముకున్నాడు. వాళ్ళు నా మీద దాడి చేసిండ్రు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు ఎటువంటి న్యాయం జరగడం లేదు. అందుకే గుంటల గ్రామం నుండి ఇక్కడికి సిపి గారి వద్దకు రావడం జరిగింది.
బాధ ఏందో అందరికి అర్థం కావాలని ఫ్లెక్సీ మీద కూడా రాసుకొచ్చిండు. పొనకల్లు గ్రామాన్ని లంచగొండుల గ్రామంగా నామకరణం చేయాలి, దుగ్గొండి గత ఎంఆర్ఓ ఎటువంటి పేపర్లు లేకుండా పట్టాలు చేసి ఇచ్చిండు, అవన్నీ రద్దు చేసి రైతు భరోసా ఆపాలి, పూట కోసం అన్నదమ్ముల నడుమ లొల్లి పెట్టించిన లంచగొండి ఆఫీసర్లను, అవినీతి మాట్లాడుతున్న వాళ్ళను చెప్పుతోటి కొట్టాలి. ప్రజలారా, అవినీతి మాట్లాడే వారికి పైసలే కావాలంటే మీ భార్యలను గిర్నిబాయి కాడ నడి రోడ్డును అమ్ముకోరని ఘాటుగా రాసుకొచ్చిండు. ఇక అంగిప్పి నిరసన చేసిండు. ఏ బాబు ఈడ న్యూస్ ఏం చేయొద్దు, నడు లోపడేస్తాం నిన్ను అని పోలీసు వాళ్ళు కలెక్టరేట్కు పోయినా కమిషనరేట్కు పోయినా మరగొట్టిర్రు. నాకెవ్వరు న్యాయం చేస్తలేరని ఆయన రగిలిపోయి అదే మంట మీద అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చొచ్చిండు. ఈయన ఇట్లా బయటకు వచ్చిండు కానీ చాలా ఊర్లలో ఇగో ఇసొంటి పంచాయతీలే మోపైనా ఇప్పుడు.
వెనకట ఎవరన్నా తప్పు చేసిరా లేదా అని తెలుసుకునేటందుకు తడి బట్టలతోటి గుల్లెజొర్రు అని అనేటోళ్ళు పెద్ద మనుషులు. ఇక రాను రాను అసొంటి పద్ధతులు అవుపడకుండా అయిపోతున్నాయి. మరి అంతరించిపోతున్న అరుదైన ఆచారాలల్లా అది కలిసిపోవద్దు అనుకుంటున్నారో ఏమో కొందరు లీడర్లు ఆ తడి బట్టల తాణాలను ఇప్పటికి కూడా కంటిన్యూ చేస్తున్నారు. గా నడుమ కేంద్ర మంత్రి బండి సంజయ్ సార్ చేస్తే మొన్ని నడుమనే కారు పార్టీ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్న కూడా చేసిండు. ఇక వాళ్ళను ఇన్స్పిరేషన్గా తీసుకుండో ఏమో కానీ గీ లీడర్ కూడా గట్నే చేసిండు. ఇంతకీ లీడర్ ఎవలో మరి?
బుర్రా బుర్రా చెంబుతో నీళ్లు పోసుకుంటా బట్టలు తడుపుకొని పోషమ్మ గుళ్ళే ఒట్టు తింటందుకు తయారైతుండు చూడు. పెద్దపల్లి జిల్లా గోదావరి కనిలా కారు పార్టీ లీడర్ అట అన్న, పేరు కౌశిక్ హరి అట. మరి కౌశిక్ అన్న పేరున్నోళ్ళంతా గిట్టనే ఉంటారో ఏమో గాని మొన్న నడమ అక్కడ ఇటుక బట్టీలకు అనుమతులు లేకుండా అక్రమంగా మట్టి కొట్టుకపోతున్నారు కొందరు అని పబ్లిక్ ముంగట అంటే గాలి మాటలు మాట్లాడకు, నీకు దమ్ముంటే తడి బట్టలతోని గోదావరి కని చౌరస్తాలున్న పోషమ్మ తల్లి గుల్లే ఒట్టు తిను అని సవాల్ ఇసిరిండట. ఆ ఇటుక బట్టీలకు మట్టిని కొంటబోతున్న వెంకటేష్ అనట ఆయన. అనుమతులన్నీ ఉన్నా నన్ను బద్నాం చేసి బెదిరించి పైసలు అడుగుతున్నారు ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అని ఆయన చెప్పే మాట. అయితే సూడిగా నువ్వు దొంగవో నేను దొంగవో అయ్యాల తేలిపోవాలని నువ్వు అన్నావు కదా, తడి బట్టలతో పోవాలని చలో అని చెప్పి అక్కడి మాజీ ఎమ్మెల్యే కోరికంటి చందర్ సార్ను ఎంటేసుకొని వచ్చి తడి బట్టల ఒట్టు తిన్నాడు ఇట్లా. మరి ఇద్దరిట్లా దొంగేవలో దోరేవలో గాని నడిమిట్లా తీర్పు చెప్పలేక పోషమ్మ తల్లికి వచ్చిందిగా పెద్ద సిక్కు. ఊరి మీ తడిబట్టల సెంటిమెంట్ సాలాగుండో, ఇసుంటి పద్ధతులను మేము ఎన్నడో వెనకట మర్చిపోయినాం, మర్చిపోయిన ఆ పద్ధతిని మళ్ళా మాకు యాద్ చేసి పెద్ద పని పెడుతున్నారేంద్ర అయ్యా అని ఎంత ఫీల్ అవుతుందో తల్లి. అయినా అనుమతులు ఎన్ని ట్రిప్పులకు ఉన్నాయి, ఎన్ని ట్రిప్పులు పోతున్నాయనే ముచ్చట కనిపెట్టాలంటే సీసీ కెమెరాలు ఉండాలి, పర్మిషన్ కాగితాలు చూడాలి. కానీ గిట్ల పోషమ్మ తల్లిని పరిశాన్ చేసుడేందో వీళ్ళ రాజకీయాలు సలగుండో అని ఫీల్ అవుతున్నారట గోదావరి కనులున్న పోషమ్మ తల్లి భక్తులంతా.
ఏదన్నా తుట్టె తుట్టె కేసుల్లా పోలీస్ స్టేషన్లో పడ్డరే అనుకోర్రి, వాళ్ళతోటి పోలీసు వాళ్ళు ఫస్ట్ చేయించే పని ఏముంటుందో పోలీస్ స్టేషన్లకు పోయేటోళ్ళకి ఎరకే ఉంటుంది. ఇక ముందుగాల ఊడిపిస్తారు, తూడిపిస్తారు, పోలీస్ స్టేషన్లో గడ్డి వీకిస్తారు, ఇక బాత్రూమ్లు కడిగిస్తారు. అబ్బో ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా షాన్ ఉంటాయి అని అనుకుంటున్నారు కదా. అవును వల్ల అయితే భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు విడిచిపెట్టి వేయినరు కానీ ఇప్పటికింకా పోలీస్ వ్యవస్థలో వాళ్ళు నాటిపోయిన విత్తనాలు ఇంకా గట్టిగానే డ్యూటీ చేస్తున్నాయి గిట్లా.
ఆహా, ఫ్రెండ్లీ పోలీసింగ్ను ఎంత పగడ్బందీగా అమలు చేస్తున్నారో చూడురి నిజామాబాద్ జిల్లా బోధన్ పోలీసులు. దొంగోడు వారిపోకుండా బందోబస్తుగా కాళ్ళను కుక్కగొలుసుతోటి కట్టేసిరు. ఈడ హెడ్ కానిస్టేబుల్ గారేమో ఎడ్డు వలిగేటట్టు పనిచేస్తుంటే దొంగ కేసులో దొరికిన దొంగగారేమో అత్తగారింటికి పోయిన అల్లుని లెక్క ఉత్తగా కూర్చుండ పెడతామా అని అనుకున్నట్టున్నాడు మోరిల్ సాబు గారు. రే ఏం చూస్తున్నావురా డాష్గా, ఈ చీపురు తీసుకొని ఊడు అని పని చెప్పినట్టున్నాడు. ఇక అక్యూజ్డ్ గారేమో చీపురుతోటి బరబర ఊడుస్తుంటే ఎడ్డుసారేమో కాగితాలు మర్రేసి కేసుల పురోగతిని చూస్తున్నాడు. ఆయన అదే టైంలో పోలీస్ స్టేషన్కి పోయిన ఎవరో ఇదంతా వీడియో తీసి నెట్లిడిచిపెట్టిర్రు. కథమిగా అట్లట్లా వైరల్ అయిపోయింది. అయితే గొలుసులతోటి కట్టేసిన అయినా బైక్ దొంగతనం కేసులో దొరికిన దొంగట. దొంగగారికి మర్యాదలు చేస్తామా, మర్యాదలు చేపించుకోవాలి కదా అని అలవాటైన తీరులో గొలుసులతోటి కట్టేసి స్టేషన్ ఉడిపించుకున్నట్టున్నాడు. ఇక అయినా గిసొంటి అయితే అనే జనాలు స్టేషన్లో వంగనే ఫోన్లు గుంజుకొని దగ్గర పెట్టుకుంటారు పోలీసు వాళ్ళు. అయితే ఇట్లా దొంగని గొలుసులతోటి కట్టించి స్టేషన్లో ఊడిపించే వరకు ఈ చూసిన వాళ్ళంతా పోలీసు వాళ్ళకు మానవత్వమే లేదా అని చెప్పి దెప్పి పొడుస్తున్నారు. మరి ఇక ఫ్రెండ్లీగా ఊడిపించిన దానికి కూడా గింత రాద్ధాంతం చేస్తారని రేపు వివరణ కూడా ఇస్తుండొచ్చు తీరి అని అంటున్నారట ఈ సంగతి తెలిసిన బోధన్ జనాలు.
గా నడుమ శ్రీమంతుడు సినిమా వచ్చిన కొత్తలా ఆ సినిమాను చూసి చాలా మంది లీడర్లు, సినిమోళ్ళు, సెలబ్రిటీలంతా ఊర్లను దత్తత తీసుకుంటాం అని చాలా మంది ముంగట పడ్డరు. ఇక తీసుకున్న వాళ్ళ దాంట్లో కొంతమంది ఊర్లను మస్తు డెవలప్ చేసిర్రు కూడా. కానీ చాలా మంది అయితే ఏదో పేరుకి అన్నట్టు మామ అనిపించి మర్చిపోయారు కూడా. అయితే తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గట్ల కాదోళ్ళు, చెప్పిన మాటకు కట్టుబడి గీ ఊరిని ఎంత డెవలప్ చేస్తుండో చూడుర్రి.
తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సారు చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నాడన్న ముచ్చట కూడా చాలా మందికి తెలియదు. సార్ అసలు ఉన్నాడా లేడా అన్నట్టే ఉంటాడు, కానీ పనులు చేపించుట్ల మాత్రం సూపర్ ఫాస్టే ఉంటాడు. ఇగో ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో ఉన్న ఈ కొండపర్తి అనే ఊరిని మొన్న 6 నెలల కిందట దత్తత తీసుకుండట. ఇక చూడు, 68 ఆదివాసీ కుటుంబాలుండే ఈ ఊరిని 6 నెలలు అటుమర్రే లోపట్నే ఎంత మార్చేసిండో. ఆడోళ్లకు కుట్టు మిషన్ల ట్రైనింగ్ ఇప్పిస్తందుకు ఓ 30 లక్షలు ఖర్చు పెట్టి కమ్యూనిటీ భవనం కట్టించిండట. ఇక ఊళ్ళే గల్లీ గల్లీకి నూనె పోసి ఎత్తుకునేటంత నున్నటి సీసీ రోడ్లు వేపించిండు. అంగన్వాడీ సెంటర్ను చిన్నబడిని కట్టించిండట. 6 నెలలనే చాలా మార్చుడే కాదు, ఇంకా ఏమేం కావాలనో మంత్రి సీతక్కతో కలిసిపోయి మాట్లాడి అరుచుకొని శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు అన్నీ చేపించిండు. అగో బల్లె పిల్లగాళ్ళతో ముచ్చట పెట్టి బుజ్జికాడ పల్కా బల్పం అందుకొని బొమ్మలు దించుతుండు చూడు. పిల్లలు కూడా ఫాస్టే ఉన్నారు. సార్తోటి ABCD అని టకాటకా ఇంగ్లీష్లోనే మాట్లాడి పాటలు కూడా వాడిరట. అబ్బో పిల్లలు ఇంగ్లీష్ బాగానే నేర్చిరు కదా అని పరిశాన్ అయ్యట సారు. మరి గవర్నర్ సారు దత్తత తీసుకున్న ఊళ్ళే ఉండే మేము ఇంగ్లీష్లో మాట్లాడుకుంటే ఎట్లా అనుకున్నారో ఏమో గాని ఇప్పటికే ఊరి కోసం 1.5 కోటి విలువగల పనులు చేపిస్తుండట సారు. ఇక అట్లనే ఊళ్ళే ఆడోళ్ళు మసాలాలు, కారం, పసుపు ప్యాకెట్లు తయారు చేసే పని చేస్తున్నారని చూసి మీరు తయారు చేసే వస్తువుల బ్రాండ్కు మంచి గిరాకీ రావాలి, మస్తు ఫేమస్ కావాలని కోరుకున్నట. ఇక ఆడికెళ్ళి చక్కగా అడవి దేవతల దర్శనానికి పోయిర్రంతా. నిలువెత్తు బంగారం మొక్కు చెల్లించుకొని తల్లుల దీవెనార్తి తీసుకుండు.
సమ్మక్క సారక్కలంటే ఎంత పవర్ఫుల్ దేవతలో 2 ఏళ్లకు ఒక్కపారి జాతర ఎట్లా జరుగుతుందో మొత్తం వివరంగా చెప్పింది సీతక్క.
మన ఆరాధ్య దైవమైనటువంటి సమ్మక్క సారలమ్మను దర్శించుకోవడం జరిగింది. చాలా సంతోషం. ముఖ్యంగా వారు ఈ ప్రాంతానికి 2 సార్లు రావడం అనేది ఒక వెనుకబడ్డ ప్రాంతాల ప్రజలకు హోప్, ఒక నమ్మకం, విశ్వాసం అనేది ఇంకా పెంచడం జరిగింది.
కానీ పబ్లిసిటీ లేకుండా ఎవ్వరికి తెలియకుండా ఎంత పని జరిపిస్తుండో చూడు సారు. ఇక ఈ ఊరు డెవలప్ కాగానే దబ్బునే ఇంకో 2-3 ఊర్లు గుత్తబట్టి దత్తత తీసుకుంటాడు కావచ్చు అని అనుకున్నారట సారు కొండపర్తికి చేసిన డెవలప్మెంట్ చూసిన వాళ్ళంతా.
పని చక్కగా చేయకుంటే ఎవరైనా కొలువులకెళ్ళి తీసేస్తారు. నువ్వు రేపటి నుంచి రాకురా బాబు, వేరే నన్ను చూసుకో, నువ్వు మాకు అక్కర్లేదు అని చెప్పేస్తారు. దయనో దండమో అని బతిలాడితే ఏమన్నా కనికరిస్తారు. ఏదన్నా పెద్ద తప్పు చేస్తే నువ్వు కండ్ల ముంగట కనిపిస్తే మంచిగా ఉండదు అని వార్నింగ్ ఇచ్చి తన్ని తరిమేస్తారు కూడా. గట్నే బీహార్లో కూడా ఒక ప్రైవేట్ స్కూల్ వాళ్ళు బస్ డ్రైవర్ను కొలువులకెళ్ళి ఊడవీకిర్రు. అటెంకా ఆ సిపాయి ఏం చేసిండో మరి?
హౌవా అగ చూడురి, కోతుల దండొచ్చి ఇంటి మీద పడ్డట్టే బడి మీద ఎట్లా పడ్డారో బద్మాషోళ్ళు. మందకు మంద రానే వచ్చిర్రు, బడి గేటు కాడ నాటు బాంబులు ఇసిరిర్రు ఇట్లా. బీహార్లో బజ్జీలు దొరికినంత తలకగా బాంబులు దొరుకుతున్నందుకో ఏమో గాని మొన్న ఒక ప్రైవేటు బడి బస్సు డ్రైవర్ను వాని వ్యవహారం మంచిగా లేదని కొలువులకెళ్ళి తీసేసిరట. ఇక ఆ పగను మనసులో పెట్టుకున్న డ్రైవరు దోస్తుగాళ్ళని తీసుకొని వచ్చి బడి మీద బాంబులేసిండు ఇట్లా. బాంబులేసినాక మళ్ళా పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొని బడి లోపటి ఇసిరిర్రు ఇట్లా. ఇదంతా సీసీ కెమెరాలలో రికార్డ్ అయింది. నయం ఆ టైంలో బడి పిల్లగాళ్ళు లేరు. అదే పిల్లగాళ్ళు ఉంటే ఎట్లుండేది, కొద్దిగా బుద్ధి ఉన్నదా బద్మాషోనికి? అయితే సీసీ కెమెరాలలో ఫుటేజ్ చూసి స్కూలోళ్ళు పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చారు. వీడు అన్ని బద్మాష్ పనులు చేస్తున్నాడని కొలువులకెళ్ళి తీసేస్తే ఇట్లా బాంబులేస్తాడు అనుకోలేవాడిని అరెస్ట్ చేసి లోపటేయరు సార్ అని కేసు పెట్టిరట. ఇక పోలీసు వాళ్ళు ఆ డ్రైవర్ కోసం దేవులాడుతున్నారు ఇప్పుడు. కొలువులకెళ్ళి తీసేస్తేనే బాంబులేసిరు అంటే అమ్మో చాలా వైలెంట్ ఉన్నాడు కదా డ్రైవరు.
లంచాలు తీసుకునుడు అనేది భారత రాజ్యాంగంలో గవర్నమెంట్ ఉద్యోగుల కోసం ప్రత్యేకంగా రాసిపెట్టిన ప్రాథమిక హక్కు అన్నట్టే ఉన్నది కదా కొందరు అధికారుల తీరు చూస్తుంటే. దేశ పౌరుల కన్నా ప్రాథమిక హక్కుల కంటే మాకొకటి ఎక్కువే ఉంటుంది అన్న ఫీలింగ్లో ఉంటారో ఏమో కానీ ఏసీ బోళ్ళు ఎంతమందిని దొరకబడుతున్నా భయము భక్తి అనేది లేకుండా లంచాలు మింగుతూనే ఉన్నారు, పట్టుబడుతూనే ఉన్నారు. ఇగో మళ్ళీ ఇద్దరు ప్రత్యేక హక్కులున్న ప్రభుత్వ పౌరులు పట్టుబడ్డరట. పారు ఏవలో చూసేద్దాం ఇక.
అబ్బో, సారు చేతులు కడిగిచ్చిన రంగు చిక్కగానే ఉంది కదా, హోలీ పండుగ కూడా పనికొచ్చేటట్టుంది రంగు. ఎంత మొత్తం తీసుకుంటావు మరి? ఓర్ని గిదేంది మూడే నోట్లు అవుపడుతున్నాయి అంటే సారు తీసుకుంది 1500లేనా ఎట్లా? ఓసిని ఇంతకీ ఎవలి సారు ఏంది కథ అంటే ఖమ్మం ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆఫీస్లో సీనియర్ అసిస్టెంట్ అట సారు. పేరు Bhukiya Somla Naik. Bar licence renewal చేసుకుంటందుకు xerox copy ఇయ్యమని వస్తే ఆ నాకేటి నాకేటి అని చేయి చాపిండట. అయితే నీకు కూడా లాభం చూపెడతాం ఆగు సారు అని ఏసీ బోలకు పట్టించిరట బారోళ్ళు. 1500 తీసుకుంటుంటే వచ్చి దొరకబట్టి చేతులు కడిగిచ్చి నిమ్మలంగా కూసబెట్టిరు ఇట్లా భోజనాలకు కూసబెట్టినట్టు. కానీ సీనియర్ అసిస్టెంట్ పోస్టులుండి ఈ 1500 లంచం బుక్కుదామని చూస్తా అవే బుక్యా నాయకన్నా. She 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 లంచం అనే పదానికి ఉన్న పరువు తీసుకుపోయి నాటుసారలా కలిపినంత పనిచేసినవు పో అని నవ్వుకున్నారట 1500 లంచం ముచ్చట చూసిన వాళ్ళంతా. ఇక ఫస్ట్ సారి కాబట్టి 1500 తీసుకున్నా చూపెడుతున్నావు, మళ్ళోసారి ఇట్లా చీపుగా 1500 2000 లంచం తీసుకోకు, తీసుకున్నా పట్టుబడకు మరి. ఇక సారు కథట్లుంటే గీ మెదక్ జిల్లా మున్సిపల్ ఆఫీసులో కొలువు చేసే రెవెన్యూ ఇన్స్పెక్టర్ జానయ్య సారేమో ఇంటి పేరు మ్యూటేషన్ చేయమని అవసలపల్లికెళ్ళి వచ్చిన శివకుమార్ అనే టాయన తాన 15,000 లంచం డిమాండ్ చేసినట. సార్ సార్ అంత ఇచ్చుకోలేం సార్ అని బేరం ఆడితే సరే పోవా 12,000 ఇపో, ఇదే ఫిక్సు, అంతకంటే రూపాయి కూడా తక్కువ చేయ అని డిస్కౌంట్ ఆఫర్ ఇస్తే ఇక అది కూడా నచ్చని శివకుమార్ అన్న ఏసీ బోలకు కంప్లైంట్ ఇచ్చినట. ఇక సార్లు వచ్చి పైసలు పట్టుకోగానే టక్కున అందుకొని చేయి గడిగిచ్చి దొంగను పట్టుకపోయినట్టు పట్టుకపోయారు గిట్లా. మరి చేస్తున్న నౌకరికి సరిపోను నెల జీతాలు రానే వట్టే మళ్ళీ ఈ కక్కుర్తి ఏందో మీదికెళ్ళి లంచాలు తీసుకోకుండా పనిచేస్తున్నావు, నువ్వేం గవర్నమెంట్ ఉద్యోగివి, నువ్వేం రెవెన్యూ ఇన్స్పెక్టర్ అని సాటి సర్కారు ఉద్యోగుల నడుమ నామూసి అవుతుందా ఇట్లా? అట్లా అవుతుందో కాదో గాని పట్టుబడితే మాత్రం గిట్లా ఇజ్జత్ పోవుడైతే పక్కా. కానీ లంచాలు తీసుకున్నాడు తప్పు అన్న సోయి ఎట్లొస్తుందో ఎట్లా సిగ్గొస్తుందో ఇసుంటి సర్కారు ఆఫీసర్లకు అడిగేటందుకు గింతనే సిగ్గుపడరు అసలు అనుకుంటున్నారట పట్టుబడ్డ జానయ్య సార్ను చూసిన జనాలంతా.
ఆడవీలకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారంటే అటేడు తరాలు ఇటేడు తరాలు చూసేటోళ్ళు మునుపు. కానీ ఇప్పుడు సిబిల్ స్కోర్లు, సర్టిఫికెట్లు, హెల్త్ చెకప్లు చేపిస్తున్నారు. అన్ని బరాబరు ఉంటేనే పెళ్లికి ఓకే అంటున్నారు, లేకుంటే అటుకెళ్ళటే వాపస్ పంపిస్తున్నారు వచ్చిన వాళ్ళను. అయితే పిల్లగాని సిబిల్ స్కోర్లు, సర్టిఫికెట్లు, హెల్త్ కండిషన్లే కాదు, వాళ్ళు పిల్లోళ్ళకు పెట్టే బంగారం మంచిదా కాదా అని చెకప్ చేస్తేనే మంచిది. ఎందుకంటే ఇగో కాకి బంగారం అంటగట్టి పెళ్లి చేసుకుందామని చూసిరట గీ పిల్లగానోళ్ళు. అటెంకా ఏమైందంటే
రూమ్లో మొఖాలు నేలకేసి అలిగినట్టు కూర్చున్నారు చూస్తున్నారా వీళ్ళంతా? ఇగో పెళ్లి పిల్లగాడు కూడా ఇళ్ళనే ఉన్నాడు, ఆయనతో అలగబోయిండు అయింది పిల్లగాడు అనుకునేరు. అసలు ముచ్చట అది కాదు, పిల్లనిచ్చి పెళ్లి చేయవలసిన పిల్లోలే అందరినీ అర్రలేసి దర్వాజాలు పెట్టి బంధించిర్రు ఇట్లా.
మరి ఎందుకిట్లా అంటే పిల్లకు పెడతామని ఒప్పుకున్న బంగారం నకిలీది పెట్టిరట. ఇగో నెక్లెస్ చూడు, ఎండి నెక్లెస్ చేపిచ్చి బంగారు పూత ఊపిచ్చి అంటగడదామని చూస్తే పిల్లోల దాంట్లో ఎవరో హుషారున్న పేరెంటాలు చూసి అగో ఇదేదో నకిలీ నెక్లెస్ లెక్క అవపడుతుందిగా, బాగా చెక్కున మెరుస్తుంది, షైనింగ్ ఎక్కువ అనిపిస్తుంది అని డౌట్ వచ్చి హౌస్లో ఆయనతో చెకింగ్ చేపించారట. ఖతం, ఇగేముంది, పిల్లగానోళ్ళ మోసం బయటపడ్డది. అమ్మరి కొడుక ఎంత మోసగాలున్నారా మీరు అని అయితే ఇంజనీర్ అని చెప్పిండట. మరి అది కూడా నిజమేనా ఒట్టి ముచ్చట్నేనా అని సర్టిఫికేట్ చూపెట్టమని పిల్లగాన్ని అడిగితే అది అక్కడ ఇంటికాడ ఉంది, ఇక్కడ ఎట్లుంటుంది అని నంగిలెక్క నసుగుడు పెట్టిండట. ఇక ఇంజనీర్ అన్న ముచ్చట కూడా ఒట్టి మోసమే అని బయటపడేటాళ్లకు అందరినీ పట్టుకొచ్చి అర్రలేసి అప్పటిదాకా ఖర్చు పెట్టిన పైసలన్నీ ఇస్తారా ఇయ్యరా, ఇస్తేనేమో ఇడుస్తాం, లేకుంటే ఇడిచే ముచ్చట లేదన్నారట. ఇక పిల్లగాని తండ్రి అట ఈ పెద్ద మనిషి. అవే పెద్ద మనిషి ఏం సంగతి గట్ల అబద్ధం ఆడతారా, ఇంతకు ఇడుస్తానంటున్నారా లేదా మిమ్మలను? ఇలా అదృష్టం మంచిగుండి పెళ్లికి ముందే మోసం బయటపడేపటికే మంచిగైంది, లేకుంటే ఎంత పరిశాన్ అవుతుండే. నూరు అబద్ధాలు ఆడైనా పెళ్లి చేయమని వెనకట ఏదో మాట వరుస కన్న మాటలు నిజంగానే పట్టుకున్నట్టురుగా వీళ్ళంతా. మంచిదే గాని ఆడిన అబద్ధాలు పెళ్లికి ముందే బయటపడితే పిల్లగానోళ్ళ ఈపులనే మోగుతాయి పెళ్లి బాజాలన్న ముచ్చట మరిచినట్టుర్రు. నయ్యం పిల్లోళ్ళు మంచోళ్ళు ఉన్నట్టుర్రు, మర్యాదగా రూములో కూర్చోబెట్టి అడిగిర్రు. ఇంకోలు ఇంకోలు అయితే పిల్లతోటి కాదు కట్టెలు అందుకొని అందరు లగ్గం చేస్తుండే. ఇంతకిది ఏడ జరిగిన ముచ్చట అంటే బీహార్ రామ్నగర్ సిటీ అవతలుండే బెలాస్పూర్ అనే ఊళ్ళే. చూసిరు కదా, పిల్లగాడు మంచోడా కాదా, సిబిల్ స్కోర్ మంచిగుందా లేదా, హెల్త్ కండిషన్ ఎట్లుందనే కాదు, వాళ్ళు పెట్టే బంగారం మంచిదా కాదా అని కూడా చెకింగ్ చేసుకుంటే బెటర్ ఏమో. కానీ గిసుంటి మోసగాలు చేయబట్టి మంచోళ్ళకు కూడా పిల్లలు దొరకడు కష్టమవుతుందిగా అని నీయాలా.
పోలీస్ కొలువు రావాలంటే ముందుగాల రన్నింగ్లో పాస్ కావాలి, ఆ తర్వాత జంపింగులు చేయాలి, తర్వాత రిటర్న్ ఎగ్జామ్ పాస్ అయితే అప్పుడు కొలువు వస్తుంది. ట్రైనింగ్లో కూడా తెల్లారక ముందే లేపి మస్తు గురికిస్తారు. పెయ్యంతా చింతపండేటట్టు శాపం రాకినట్టు రాకి మస్తు కఠినంగా ట్రైనింగ్ ఇస్తారు. కానీ కొలువులకు ఎక్కినాక రన్నింగ్ తోటి పోలీసు వాళ్ళకు పెద్ద పని లేకుండా అయింది ఇప్పుడు. కానీ ఒక ఆడ మాత్రం ఓ క్రిమినల్ గాడు పోలీసు వాళ్ళు ట్రైనింగ్లో నేర్చుకున్నదంతా మర్చిపోయినరా ఏంది అని వాళ్ళ సామర్థ్యానికి పరీక్ష పెట్టిండట. అదేన్నో మీరే చూసిరా పోర్రి.
ఉద్యోగంలో చేరినాక పోలీసులకు ట్రైనింగ్లో నేర్చుకున్న రన్నింగ్ తోటి పని లేకుండా పోయింది నిన్నీయాల. టెక్నాలజీ పెరిగే వరకు దొంగలెంబడి ఉరికి ఉరికి మోసపోసే అక్కెర లేకుండా అయింది. కానీ దొంగలు మాత్రం పోలీసుల సామర్థ్యానికి పరీక్ష పెడితేనే ఉన్నారు. ముచ్చటేందో అర్థం కాలే కదా. ఏంలే, ఖమ్మం జిల్లా సత్తుపల్లి సబ్ జైలు పోలీసు వాళ్ళకు రన్నింగ్ టెస్ట్ పెట్టి తప్పించుకొని పారిపోయిండు అండర్ ట్రయల్ ఖైదీ గారు. 52 ఏండ్ల పెండ్ల రమేష్ అనే ఖైదీ ఏదో కేసులో జైల్లో పడ్డాడట. అయితే అండర్ ట్రయల్ ఖైదీతోటి మంచిగా జైలు ముంగట పొద్దు పొద్దుగాలనే చెత్త ఉడిపిద్దామని బయటకు తీసుకొచ్చిర్రు లోపలి సిబ్బంది. చేతికి చీపురిచ్చి అలవాటైన తీర్ల చెత్త అంతా ఊడువురా అని చెప్పిరట. ఆ ఖైదీ గారేమో ఇదే మంచి మోక అనుకున్నారు. ఊడ్చినట్టే ఊడిసిండు, చీపురును అటు ఇటు మర్రేసిండు. జైలు కానిస్టేబుల్ ఎవ్వరు చూస్తలేరని కన్ఫర్మ్ చేసుకున్నాడు. కథమిగా ఖైదీ సినిమాల చిరంజీవి లెక్కనే tata bye bye good bye అని జైలు ఎనుకున్న పార్కులకు దుంకి పత్తగు లేకుండా గిల్లైపోయిండు.
తాపీగా తేరుకున్న కానిస్టేబుల్ ఒరే రమేషు మా కొంపలు ముంచినావు కదరయ్యా అని కోళ్లకు దానేసి తట్టు నిమ్మలంగా పోతే దొరుకుతాడు. అప్పటికే అశ్వారావుపేట బార్డర్ దాటి ఉంటాడు. ఇగేమున్నది, పెద్ద ఆఫీసర్లకు చెప్తే జైలు సిబ్బందులకు సొట్లు పెట్టి సపరేట్గా 2 టీములను పెట్టి ఊరంతా జల్లెడ పట్టిస్తున్నారట. బస్టాండ్లు, ఆటోలు, లాడ్జీలన్నీ దేవులాడుతున్నారట. ఎడి చేసి ఆయనను పట్టుకుంటామని చెప్తున్నారు పోలీసు వాళ్ళు. ఎవరైనా జైలు బయట ఖైదీలను స్వేచ్ఛగా ఇడిచిపెట్టి ఉడిపిస్తారు. సత్తుపల్లి జైలు ఉడిపిచ్చిరంటే మరి ఎంత తెలివి మంతులో కదా అని సురుకులు పెడుతురట. ఈ సంగతి ఎరుకైన అడిదిక్కు జనం. అయితే ఎక్కడికి పోతావురా చిన్నవాడా అని ఊరంతా లెంకే వరకు మొత్తానికైతే దొరకబట్టిరట పోలీసు వాళ్ళిగా.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండ్రి TV9.